ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మార్కు సువార్త పదకొండో అధ్యాయం మూడో వాక్యం మనకు అవసరమైన మాట. అది ప్రభువుకు కావలసినదని చెప్పుడి, తక్షణమే అతడు దాన్ని ఇక్కడికి తోలి పంపినని చెప్పి వారిని పంపెను. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. అది ప్రభువునకు కావలసి ఉన్నది. యేసు ప్రభువారు శిష్యుల్ని పిలిచి, ఫలానా దగ్గర గాడిద గాడిద పిల్ల కట్టి ఉంటుంది, మీరు పోయి అది ప్రభువునికి కావాలని చెప్పండి అని చెప్పాడు. మీరు పోయి చెప్పండి. ఎవరో ఇంటి దగ్గర గాడిదలు ఉన్నాయి, అది ప్రభువుకు కావాలంటే వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది? వెంటనే ఇక్కడున్న బైబిల్ గ్రంథంలో ఉన్న వాళ్ళేమో తోలి పంపించారు. అది ప్రభువుకు కావాలి, నాలో ఉన్నది నీలో ఉన్నది ప్రభువుకు కావాలి, ఇస్తామా? వెంటనే ఈ మాట ఇప్పుడు మీ వినేవారు డబ్బులని ఒకవేళ మీ హృదయంలోకి వస్తే అది పొరపాటు. మనలో మనకిష్టమైనవి కొన్ని ఉన్నాయి. అది మీలో ఉన్నది మీకే తెలుసు, నాలో ఉన్నది నాకే తెలుసు. అది మంచిదా చెడ్డదా అది కూడా మనకే తెలుసు. దేవా నీకు తెలుసాయని ప్రార్థన చేయొద్దు, అది వేషధారణ అవుద్ది. మనకు తెలుసు, నాకు నా లోపల ఏముందో, అసూయ ఉందో, కోపం ఉందో, పగ ఉందో, వ్యభిచారం ఉందో, దొంగ బుద్ధి ఉందో, మరి హెచ్చించుకునే బుద్ధి ఉందో, ఇతరులందరూ నాకంటే చాలా తక్కువ వారనే గర్వం, అతిశయం, డంబం ఉన్నాయో నాకు తెలుసు, మీకు తెలియదు. మీలో ఉన్నదేదో మీకు తెలుసు. అది ప్రభువుకు కావాలంట, అది ప్రభువుకు కావాలంట. వాటి మీద ప్రభు ఎక్కగలడు, మనం ఎక్కలేం. అవి మన మీద ఎక్కుతాయి. కోపం కానీ, పగ కానీ, వ్యభిచార మనసు కానీ, దొంగ బుద్ధి కానీ, డంబం, అతిశయం, నేను అత్యున్నతంగా పరిశుద్ధ పర్వతం మీదకి ఎక్కిపోతాను, సభా పర్వతం మీదకి ఎక్కిపోతాను, దాని మీద కూర్చుంటాను అని అనుకున్నాడు ఒక ఆయన. ఎక్కలేడు. ప్రభు ఎక్కగలడు. అసూయ మీద ఎక్కగలడు, వ్యభిచారం మీద ఎక్కగలడు, నరహత్య మీద ఎక్కగలడు, గర్వం మీద ఎక్కగలడు, వాటి మీద ఎక్కి స్వారీ చేయగలడు. కానీ అవి మన మీద ఎక్కి స్వారీ చేస్తాయి, మనల్ని ఆడిస్తాయి.
ప్రభువుని ఆడించలేవు. ప్రభువు వాటి మీద ఎక్కి వాటిని అణగదొక్కగలడు. మనలో ఏమున్నాయో అవి ప్రభువుకు కావాలి. ప్రభువులో ఏమున్నాయో అవి నీకు నాకు ఇస్తాడు. మనలో ఏమైతే ప్రభు కావాలని అడుగుతున్నాడో వాటిని తీసుకుంటాడు వాటిని తీసుకుంటాడు. నాకు వద్దయ్యాయి, వీటి వల్ల నాకు నష్టం బాబు మీరు తీసుకోండి అంటే తీసుకుంటాడు. వాటిని పాతిపెట్టేసేస్తాడు. నీకు నాకు ప్రభువారిలో ఏమున్నాయో అవి మనకిస్తాడు. అప్పుడు మనం ప్రభు యొక్క రూపంలో మార్చబడతాం. మనలో ఉండకూడని ప్రభు కావాలన్నాడు, ఇచ్చేసాం. ప్రభువులో ఏమున్నాయో మనం అడిగితే మనకిస్తాడు. ప్రభువులాగా మనం మార్చబడతాం. తండ్రి అయిన దేవుడు ఏం కోరుకుంటున్నాడు? తన కుమారుని యొక్క స్వారూప్యంలోకి మనం అందరం రావాలని కోరుకుంటున్నాడు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది, చూడండి. తన కుమారునితో సమాన రూపంలోకి రావాలని కోరుకుంటున్నాడు. మనలో కట్టబడిని ఉంటే, కట్టబడిన గాడిదలు ఉంటే ఎట్లా? అవి ప్రభువుకు కావాలి, ఇచ్చేసేయటమే. వాటితో మనకు పని లేదు, మనం వాటిని ఉపయోగించుకోలేము. వాటిని ఉపయోగించామా మనం నష్టపోతాం, నిత్యత్వం కూడా పోగొట్టుకుంటాం. ప్రభువుకి ఇచ్చేస్తే వాటిని మొత్తం శాశ్వతంగా నరకాగ్నిలో వేసేస్తారు. ప్రభు దగ్గర ఏముంది అది మనకిస్తారు. అది ప్రభువుకు కావాల్సింది ప్రభువుకి ఇచ్చేసేద్దాం. మనకేం కావాలో ప్రభువుని అడిగి తీసుకుందాం. ప్రభు యొక్క రూపం వచ్చినట్లుగా ఆత్మదేవుడు మనల్ని దీవిస్తాడు. Thank you and God bless you.